హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my YouTube channel. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో గోధుమ పిండితో ఈజీగా టేస్టీ బిస్కెట్స్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ బిస్కెట్స్ అనేవి మనకి కరకరలాడుతూ వీటి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా ఒకసారి ఈ విధంగా బిస్కెట్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ బిస్కెట్స్ని చేసుకోవడానికి రెండు గ్లాసుల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు మీకు ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి పిండిని కొలిచి తీసుకోండి. తర్వాత నేను ఇందులో హాఫ్ గ్లాస్ బొంబాయి రవ్వనైతే తీసుకుంటున్నాను. దగ్గర నెయ్యి ఉంటే డైరెక్ట్గా టూ టేబుల్ స్పూన్ నెయ్యిని ఇందులో యాడ్ చేసుకోండి. ఒకవేళ నెయ్యి లేకపోతే ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్ల నూనెను బాగా వేడి చేసి ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే మనం చేసే ఈ బిస్కెట్స్ అనేవి టేస్టీగా రావడానికి ఇందులో చిటికెడు ఉప్పునైతే యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు అండ్ వన్ టేబుల్ స్పూన్ సోంపును కూడా యాడ్ చేసుకొని మనం వేసుకున్న ఆయిల్ అనేది పిండికి బాగా పట్టేటట్లుగా చేతి వేళ్లతో పిండిని రబ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత చేతిలో పిండిని తీసుకొని చూస్తే ఈ విధంగా ముద్దలాగైతే రావాలి. ఈ విధంగా వస్తే మనకి బిస్కెట్స్ చేయడానికి పిండి అనేది పర్ఫెక్ట్ గా ఉన్నట్లు. తర్వాత మిక్సీ జార్ ని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు చక్కెరనైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నట్లయితే ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. నేను ఇక్కడ రెండు మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పొడిని గోధుమ పిండిలో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి మొత్తం గోధుమ పిండిలో కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కెర పొడిని యాడ్ చేసుకోవడం వల్ల మనం చేసే బిస్కెట్స్ అనేవి తీయగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి కలుపుకోవడానికి ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండిలో నీళ్లను ఒకేసారి వేసుకోకూడదు. ఇందులో చక్కెర ఉండడం వల్ల కొద్దిగా నీళ్లు వేయగానే పిండి అనేది మెత్తపడిపోతుంది. అందుకనే కొద్ది కొద్దిగా నీళ్లను పిండిలో యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండిని మెత్తగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం లూజ్ అయినా బిస్కెట్స్ ని డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేవి ఎక్కువగా పీల్చుకుంటాయి. అందుకనే పిండి అనేది కొంచెం గట్టిగా ఉండేటట్లు చూసుకోండి. తర్వాత నేను ఇక్కడ బిస్కెట్స్ ని షేప్ లో కట్ చేసుకోవడానికి ఈ విధంగా పీటను తీసుకొని గోధుమ పిండిని అయితే పైన చల్లుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న పిండి ముద్దను దీనిపైన పెట్టి ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. మనం కలుపుకున్న ఈ పిండి అనేది పీటకు అతుక్కోకుండా ఉండాలంటే మధ్య మధ్యలో ఇలా గోధుమ పిండిని చల్లుకుంటూ చపాతీ కర్రను తీసుకొని చపాతీ లాగైతే చేసుకోవాలి. మనం ఈ పిండిని చపాతీ లాగా చేసుకునేటప్పుడు మరి పల్చగా చేసేయకూడదు, మీడియం సైజులో ఉండేటట్లుగా అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మీడియం సైజులో ఈ చపాతీని అయితే చేసుకోవాలి. దీన్ని బిస్కెట్ షేప్లో కట్ చేసేటప్పుడు నైఫ్ అనేది పిండి అతుక్కోకుండా ఉండడానికి ఈ విధంగా నైఫ్కి కొద్దిగా గోధుమ పిండిని అప్లై చేసి ఇలా పిండిని చేతి వేళ్లతో పట్టుకుంటూ స్లోగా బిస్కెట్ షేప్స్లో అయితే పిండిని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. నేనైతే ఈ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. మీరు మీకు ఏ షేప్లో బిస్కెట్ కావాలనుకుంటే ఆ షేప్లో అయితే పిండిని మంచిగా కట్ చేసి తీసుకోండి.
ఇప్పుడు దీన్ని ఇలాగే వదిలేస్తే మొత్తం అతుక్కుంటాయి కాబట్టి నేను ఒక్కొక్కటిగా వేరు చేస్తూ ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. అండి మొత్తం డివైడ్ చేసి నేనైతే ఇలా ప్లేట్లో అయితే తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ని అయితే కడాయిలో యాడ్ చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ మీకు ఒక టిప్ అయితే చెప్తున్నాను. మనకి ఆయిల్ అనేది ఎక్కువగా హీట్ అయిపోతే మనం బిస్కెట్స్ వేయగానే రంగు మారిపోయి లోపల ఉడకకుండా పిండి పిండిగానే ఉండిపోతుంది. అలాగని ఈ ఆయిల్ అనేది హీట్ అవ్వకుండానే బిస్కెట్స్ని ఇందులో వేసుకుంటే మనం చేసుకున్న ఈ బిస్కెట్స్ అనేవి కడాయికి అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఆయిల్ అనేది మీడియంగా హీట్ ఉన్నప్పుడు మనం చేసుకున్న బిస్కెట్స్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో బిస్కెట్స్ అనేవి ఫ్రీగా ఫ్రై అయ్యేటట్లుగా వేసుకోవాలి. బిస్కెట్స్ని మరి ఎక్కువగా యాడ్ చేసేస్తే మనం కలుపుకునేటప్పుడు మొత్తం విరిగిపోతాయి. అందుకనే బిస్కెట్స్ని ఆయిల్లో సరిపోయేంత వరకు వేసుకోండి. వన్ మినిట్ తర్వాత ఈ బిస్కెట్స్ని పెద్ద గరిటెతో కాకుండా ఇలా చిన్న స్పూన్తో టర్న్ చేస్తూ ఫ్రై చేయాలి. మనం చేసుకున్న ఈ బిస్కెట్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విరిగిపోకుండా స్లోగా ఇలా చిన్న స్పూన్తో బిస్కెట్స్ని టర్న్ చేసుకోండి. చూడండి, బిస్కెట్స్ అనేవి ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక పెద్ద గరిటెతో తిప్పుకోండి. చూడండి, నేను ఇక్కడ ఒక బిస్కెట్ని తీసి చూపిస్తున్నాను. మనం చేసుకున్న ఈ బిస్కెట్స్ అనేవి వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రాగానే ఈ బిస్కెట్స్ని ఆయిల్ నుంచి అయితే బయటికి తీసుకోవాలి. తర్వాత మిగిలిన బిస్కెట్స్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి అయితే బయటికి తీసుకోవాలి. అంతేనండి, మన బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. చూడండి, నేను ఇక్కడ ఒక బిస్కెట్ని తీసి చూపిస్తున్నాను. మనకి బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మనం చేసుకున్న ఈ బిస్కెట్స్ అనేవి వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉన్న చల్లారే కొద్దీ కరకరలాడుతూ చాలా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఎటువంటి కల్తీ లేకుండా ఎంతో ఈజీగా ఈ బిస్కెట్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి ఈవినింగ్ స్నాక్స్గా ఈ విధంగా బిస్కెట్స్ని చేసి పెట్టండి. వాళ్ళు ఈ బిస్కెట్స్ని చాలా ఇష్టపడి తింటారు. ఒకసారి ఈ బిస్కెట్స్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.